నిన్న మొన్నటి వరకు రాజ్ తరుణ్ కెరీర్ అగమ్య గోచరంగా ఉండేది. చేతిలో సినిమా లేక, ఉన్న వాటికి క్రేజ్ లేక, సినిమా తయారైనా విడుదల చేయలేక ఇలా నానా ఇబ్బంది పడ్డాడు. అయితే అనూహ్యంగా రాజ్ తరుణ్ పుంజుకున్నాడు. వరుసగా ఐదు ప్రాజెక్టులు సెట్ చేసుకున్నాడు. అందులో ఒకటి విడుదలకు సిద్ధమైంది, మరో రెండు సెట్స్పై ఉన్నాయి, మరో రెండు స్క్రిప్ట్ దశలో ఉన్నాయి. ఇందులో ఒక హిట్టు పడినా మరో రెండేళ్లు రాజ్ తరుణ్ వెనక్కి చూసుకునే పని లేదు. అయితే ఇంతలోనే ఏ దిష్టి తగిలిందో కేసులు, గొడవల్లో పడ్డాడు. లావణ్య అనే అమ్మాయి రాజ్ తరుణ్పై మోపిన అభియోగాలు టాక్ ఆఫ్ the ఇండస్ట్రీగా నిలిచాయి. రాజ్ తరుణ్ తనని పెళ్లి చేసుకుని మోసం చేశాడని, మరో హీరోయిన్తో ఎఫైర్ పెట్టుకొని తనను నిర్లక్ష్యం చేశాడని, తనకు న్యాయం చేయాలని లావణ్య పోలీస్ స్టేషన్ మెట్లు ఎక్కిన సంగతి అందరికీ తెలిసిందే. రాజ్ తరుణ్ కూడా తనని డిఫెండ్ చేసుకునే పనిలో పడ్డాడు. ఈ విషయంలో తనకి తప్పేమీ లేదని, లావణ్యని భరించలేకే దూరంగా ఉంటున్నానని మీడియా ముఖంగా చెప్పడం జరిగింది.
ఇది.
పోలీసులు, కోర్టుల గొడవ. ఇలాంటి సున్నితమైన విషయాల్లో వీళ్ళది తప్పు, వీళ్ళది ఒప్పు అంటూ సులభంగా స్టేట్మెంట్స్ పాస్ చేయలేం. అది నిర్ణయించే బాధ్యత కేవలం కోర్టులకు మాత్రమే ఉంటుంది. ఇలాంటి వ్యవహారాల వల్ల కెరీర్లు నాశనం అయిపోతాయి. రాజ్ తరుణ్కి అలాంటి భయం పుట్టుకొచ్చింది. ఇప్పటికే రాజ్ తరుణ్కు అడ్వాన్సులు ఇచ్చిన ఇద్దరు నిర్మాతలు తమ ప్రాజెక్టులు పూర్తిగా పక్కన పెట్టేయాలని నిర్ణయానికి వచ్చినట్టు తెలుస్తుంది. ఇప్పుడు రాజ్ తరుణ్ చేతిలో ఉన్న తిరగబడరా స్వామి, భలే ఉన్నాడే లాంటి చిత్రాలు విడుదలైనా ఇప్పుడు ఉన్న నెగిటివ్ వైబ్స్ ప్రభావం వాటిపైన పడే ప్రమాదం ఉంది. ఇక ముందు రాజ్ తరుణ్తో సినిమా అంటే ఎందుకొచ్చిన రిస్క్ అంటూ నిర్మాతలు ధైర్యం చేయకపోవచ్చు. ఎప్పుడెప్పుడే మళ్ళీ తన కెరీర్ గాడిలో పడుతున్న ఆనందంలో ఉన్న రాజ్ తరుణ్కి ఇది వీడని తలనొప్పే. యువ హీరోలు, ముఖ్యంగా ప్రేమ మోజులో ఉన్న వాళ్ళు రాజ్ తరుణ్ని చూసైనా కాస్త జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే సెలబ్రిటీల జీవితాలు గాజు మేడలో జీవితాలు. ఎప్పుడో ఎవరో ఒకరు ఏదో ఒక నెపంతో రాయి విసరడానికే ఎదురు చూస్తూ ఉంటారు. ఆ అవకాశం వాళ్ళకి ఇవ్వకూడదు. ఇస్తే ఇదిగో రాజ్ తరుణ్ వ్యవహారంలాగే ఉంటుంది. ఈ వీడియో నచ్చితే ఒక లైక్, ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much. జై హింద్.